యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి ఆలయంలో స్వామివారి సువర్ణ దివ్య విమాన గోపుర మహాకుంభాభిషేక సంప్రోక్షణ కార్యక్రమాలు అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. ఉదయం 7:45 నిమిషాలకు ఋత్విక్ వరణము, మత్సంగ్రహణము, యాగశాల ప్రవేశము, అఖండ దీపారాధన, ద్వార తోరణ ధ్వజ కుంభారాధన, అగ్ని ప్రతిష్ఠ, నిత్యహోమము, మూలమంత్రమూర్తి మంత్ర హవనము కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో భాస్కర్రావు, కలెక్టర్ హనుమంతరావు, ప్రధానార్చకులు లక్ష్మీ నరసింహాచార్యులు, వెంకటాచార్యులు, ఆలయ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ప్రాభ్యాం ఆవాహి దేవతాభ్యో నమః.
కాకుండా యావత్ ప్రపంచమే ఆశ్చర్యకరంగా ఆలయ శిఖరాన్ని దర్శించే మహద్భాగ్యం మనకి కలగబోతుంది. స్వర్ణ గోపురం ఇంత విశాలమైనది, దీర్ఘమైనటువంటి శిఖరం ప్రప్రథమంగా దానికి స్వర్ణ తాపడం చేయడం జరిగింది. మన ప్రజాధికారులు, మన ప్రభుత్వాధికారులు, మా దేవాదాయ శాఖ వారు, భక్తులు, దాతలు, ఉదారులు అందరూ కలిసి ఏకైక లక్ష్యంతో యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి వారిని బంగారు శిఖరాల బహుబ్రహ్మమయుడుగా నేత్రపర్వంగా దర్శించేటువంటి మహద్భాగ్యం మనకి కలగబోతుంది. దానికి శుభశ్రీకారంగా ఈ రోజున విశ్వక్సేన పూజ, పుణ్యాహవాచనము, రక్షాబంధనము, యాగశాల ప్రోక్షణము, వాస్తు పూజ, పర్యగ్నీకరణము, అగ్ని మధించి యాగాన్ని ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా వివిధ పుణ్య దేశాల నుంచి పుణ్య నదుల తీర్థములన్నీ కూడా సుమారుగా 64 రకాల తీర్థములను తీసుకురావడం జరిగింది. అవన్నీ కూడా మహాకుంభంలో మేళవించి 23వ తారీఖు నాడు వృషభ లగ్నంలో 11 గంటల 45 నిమిషములకు మహాకుంభాభిషేకం జరుగుతుంది. తెలంగాణ ప్రజలకు, యావత్ భక్తులందరికీ కూడా ఈ కీర్తి శిఖరాన్ని ప్రజలకు అంకితం చేయడం జరుగుతుంది. భక్తులందరూ సేవించండి, తరించండి.